హాయ్ తమ్ముళ్ళు, అందరికీ నమస్తే. మరి నేనైతే ఈరోజు నా డైరీ ఫామ్లో ఉన్నాను. మనము ఒక బర్రె ఈనిన తర్వాత తీసుకునేటటువంటి జాగ్రత్తలు, మరి మనము ఈ దూడకైతే మనం ఖచ్చితంగా ఒక బర్రె ఇచ్చేటటువంటి మనకు ఈనినప్పుడు బర్రె మిల్కింగ్ పాలు తక్కువ ఇవ్వడం జరుగుతుంది కనుక ఆ బర్రెలో ఉన్నటువంటి రెండు సన్లు అంటే మనకు ఒక సగం పాలు దూడకి ఇడిచిపెట్టుకొని సగం పాలు మనం పిండుకున్నట్టయితే ఒక నెల రోజుల వరకు ఆ దూడ మరి హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా దానికి యాంటీబయాటిక్ పవర్ కూడా ఎక్కువ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందువలన నేనేం చెప్తున్నానంటే ఈయన దడివే మనము ఎప్పుడైనా సరే బర్రె దగ్గర కానీ ఆవు దగ్గర కానీ మొత్తం పాలు పితకకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మొత్తం పాలు మనం పితికినట్టయితే అదేమవుతుందంటే బర్రె లోపల కానీ ఆవు లోపల కానీ కాల్షియం లోపం ఏర్పడుతుంది. అందుకోసము మనము ఏం చేస్తున్నామంటే వీటికి మనము కొద్దిగా మనము ఈనినప్పుడు దానిలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మిల్కింగ్ తీసిన తర్వాత మరి మొత్తం ఆ యొక్క బర్రె కానీ ఆ యొక్క ఆవు కానీ మనకు మొత్తం దాని యొక్క మాయి అంటే ఈనిన తర్వాత బర్రెకు కానీ ఆవు కానీ పడేటటువంటి మాయి కానీ వాటి యొక్క గలీజ్ కానీ బయటికి మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మనము అప్పుడు ఏం చేయాలంటే వాటి దగ్గర పూర్తిగా పాలు తీయకుండా సెవెంటీ పర్సెంట్ తీస్తే బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఈనిన తర్వాత మొత్తం పాలు తీయకూడదు. రెండో పాయింట్ ఏంటంటే మనకు మినిమం ఒక ఐదు రోజుల వరకు ఆవు దగ్గర కానీ బర్రె దగ్గర కానీ మొత్తం పాలు తీయకుండా దూడకు సగం ఇడిసి పెట్టేసి మనం మిగిలిన కొన్ని పాలు పిండుకొని పొదుగు లోపల కొన్ని ఎప్పుడు కొన్ని పాలు ఉండే విధంగా మనం చూసుకున్నట్టయితే అది కాల్షియం లోపానికి ఏర్పడకుండా అదేవిధంగా బర్రె హెల్తీగా ఉంటుంది, దూడ కూడా హెల్తీగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.